Raju dry cleaning, Sirpur Kagaz Nagar, Telangana అండి. ఇదిగోండి, ఈ యొక్క షర్ట్ వచ్చేసి లైనింగ్స్ డబ్బల్ డబ్బల్గా ఉంది. ఇది వచ్చేసి దీనిపైన కాలర్ పైన ఈ మరక అనేది ఏదో తెలియదండి. ఇప్పుడైతే మనం దీన్ని క్లీన్ చేద్దాం. దీనికి ఉపయోగించే లిక్విడ్స్ ఏవి అనేది చూద్దాం. ఓకే ఓకే అండి, ముందుగా అయితే నేను వాటర్ వేస్తున్నానండి. ముందుగా వాటర్ వేసేసి కాస్త క్లీన్ చేసేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి HP జీరో ఫైవ్ అండి. ఇది వచ్చేసి HP జీరో ఫైవ్. ఓకే, ఇది వచ్చేసి నేను ఒక ఒక నాలుగైదు డ్రాప్స్ అయితే వేస్తున్నాను ఇక్కడ. ఓకే, ఎక్కడైతే స్టెయిన్ ఉందో అక్కడ మనం ఈ డ్రాప్స్ వేసుకుంటూ వెళ్ళాలి. ఆ తర్వాత ఓకే, వెంటనే వెంటనే బూస్టర్ పౌడర్ అండి. చూసారు కదా, ఇది వచ్చి బూస్టర్ పౌడర్. ఇదిగోండి, ఎక్కడైతే స్టెయిన్ మీద మేము HP జీరో ఫైవ్ వేసామో అదే ప్లేస్లో మనము బూస్టర్ పౌడర్ అనేది వేసుకోవాలి. వేసుకుని జస్ట్ ఫైవ్ మినిట్స్ మనం టైమింగ్ అనేది ఇవ్వాలి. ఆ తర్వాత మనకి ఎంతవరకు క్లీన్ అవుతుందో అనేది మీకు చూపిస్తాను, చూడండి. ఈ కాలర్ వచ్చేసి వెన్స్ అండి, వెన్స్ అని రాసి ఉంది, చూసారు కదా మీరు. ఇదిగోండి, లైనింగ్స్ అయితే ఉన్నాయి. లైనింగ్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే కావద్దు, చూసారు కదా. ఓకే చూడండి, ఇది వేసేసి నేను జస్ట్ ఫైవ్ మినిట్స్ టైం ఇచ్చానండి. తప్పకుండా ఫైవ్ మినిట్స్ టైం ఇవ్వాల్సిందే. HP జీరో ఫైవ్ బూస్టర్ వీటి రిజల్ట్ రావాలంటే తప్పకుండా ఫైవ్ మినిట్స్ అయితే కావాలండి. ఇది వచ్చేసి షర్ట్ చూసారు కదా, నేనైతే దీనిపైన ఇప్పుడు వాటర్ పోస్తున్నాను. ఎంతవరకు క్లీన్ అయింది అనేది మీరు చూసండి. ఇదిగోండి, ఓకే, ఇక్కడ కాస్త ఉంది కనిపిస్తుంది కొద్దిగా, ఇంకా కొద్దిగా మరోసారి కూడా నేను ట్రై చేస్తాను. ఇప్పటికైతే మీకు చూసారు కదా, నైంటీ ఫైవ్ పర్సెంట్ వెళ్ళింది. జస్ట్ నాకు తెలిసి ఫైవ్ పర్సెంటే ఉంది. ఓకే, అది కూడా బ్రషింగ్ చేస్తే వెళ్ళిపోతుంది అనుకుంటా. కాకపోతే నేను కూడా మరోసారి కూడా వేస్తాను. మీకు ఎవరికైనా ఈ లిక్విడ్స్ కావాలి అనుకుంటే కింద వీడియోలో నెంబర్ ఉంటుంది, Raju dry cleaning. అదేవిధంగా మనము కెమికల్స్ కూడా సేలింగ్ చేస్తాము. అదేవిధంగా ఫ్రీ డ్రై క్లీనింగ్ అంటే ఈ నెల మాత్రం ఫ్రీ డ్రై క్లీనింగ్ ఉందండి. మీకు ఎవరికైనా ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటే మాత్రం డిసెంబర్ ఫస్ట్ నుండి జనవరి ఫస్ట్ వరకు ఫ్రీ ట్రైనింగ్ కూడా ఇస్తున్నాము. తప్పకుండా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ మీ Raju dry cleaners. Thank you. ఇదిగోండి, షర్ట్ అయితే ఆరిపోయిందండి. ఇదిగో మీకు ఇక్కడ ఈ ప్లేస్లో ఉండే కదా, ఇదిగోండి ఇక్కడ కూడా ఉండే కాస్త, ఇదిగోండి ఇదంతా కూడా క్లియర్ అయిపోయింది.